నమస్తే, welcome to JLTV7 news. Telugu cinema చరిత్రలో తిరుగులేని నవ్వుల మహారాజు హాస్య బ్రహ్మ రేలంగి చిరస్మరణీయం. ఆశ ఏకాదశి అంటూ సినిమా నీడని కామెడీ మేడలు కట్టిన రేలంగి వెంకట్రామయ్య శనివారం జయంతి సందర్భంగా JLTV7 యాజమాన్యం నివాళులర్పించింది. హాస్య బ్రహ్మ రేలంగితోనే తెలుగు సినిమాలో హాస్యం పుట్టింది. రేలంగి తెరపై కనిపిస్తే చాలు థియేటర్లలో ప్రేక్షకుల నవ్వుల సందడి. రేలంగి నడకే చిత్రమైన గారడిగా ఆయన ఉంటేనే నవ్వుల పంట అన్నట్టుగా ఉంటుంది. రేలంగి వెంకట్రామయ్య నటించిన అనేక సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. అప్పట్లో ఆయన లేని చిత్రం లేదు. ఆయనతో నటించిన సూర్యకాంతం చిత్రాల విషయంలో వర్ణించలేనివి. రేలంగి, సూర్యకాంతం, గిరిజ తదితర హాస్య నటీమణులు జంటగా నటించిన సినిమాలు వస్తున్నాయంటే చాలు సినీ ప్రియులు థియేటర్లలో నవ్వుల సందడే సందడే. మాయాబజార్, నర్తనశాల, రాముడు భీముడు, జగదేక వీరుని కథ, దేవత ఇలా అనేక సినిమాలలో రేలంగి నటించి హాస్యం పండించిన చిత్రాలు తెలుగు చిత్ర పరిశ్రమలో చిరస్మరణీయంగా నిలిచిపోయిందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి రేలంగి జయంతి, వర్ధంతి రోజులలో ఆయనను స్మరించుకుంటూ ఆయన నటించిన చిత్రాలు యాదిలో ఉంచుకొని ఆ రోజు అమితానందం పొందాల్సిందే.
మనకు తగ్గ ఉద్యోగం ఈ భూమండలంలో ఎక్కడా కనిపించదు. అబ్బా, కాంతం, ఓ కాంతం, కాంతం,
అబ్బబ్బబ్బబ్బ! కాంతం కాంతం కాంతం, ఏం కోపం మునిగిందనండి అలా గూంతు చించుకుంటున్నారు?
ఏం లేదు, నువ్వు పని మీద ఉన్నావా?
లేదు, మీలా పని పాట లేకుండా కూర్చున్నాను.
దెప్పుతుందిరా, దెప్పుతుంది.
సరే గాని ఎందుకు పిలిచారు?
ఈ గందరగోళంలో నేను ఎందుకు పిలిచానో మర్చిపోయాను.
మంచి పని చేశారు, నేను వస్తాను.
ఆగాగు, జ్ఞాపకం వచ్చింది, జ్ఞాపకం వచ్చింది. నాకు కాఫీ అలవాటైపోయింది కదూ, ఉన్నట్టుండి కాఫీ కూడా మానేశానా, నాకు ఒక విధమైన తలనొప్పి.
అయితే అయ్యో పాప, కషాయం పెట్టివనా?
ఓ కషాయమా? వద్దు వద్దు, ఆ కషాయాన్ని అలాగే కాఫీ కింద మారిస్తే ఎంత బాగుంటుంది అనుకున్నావు?
చాలా బాగుంటుంది. గుర్రం గుడ్డిదైనా దానాకి తక్కువ లేదు.
నేను ఎందులో తక్కువ చెప్పు? కాంతం, కాంతం, నా గొప్పతనం నీకు ఇప్పుడు తెలియదు, ఎప్పుడో ఒకప్పుడు తెలుస్తుంది. అప్పుడు ఆహా, నా భర్త ఇంత గొప్పవాడా అని అలాగే అలాగే.
ఓహో, మూర్చిపోతాను కదూ. పోనివ్వండి, అలాంటి మంచి రోజు వచ్చినప్పుడే కాఫీ తాగుదురు గాని. కాఫీ.
చూసావా చూసావా, ఎక్కడ సందు దొరికితే అక్కడ చెప్తున్నావు. కాంతం, ఈ ఒక్క పూటకి ఒక్క కప్పు, పోని అరకప్పు కావాలంటే పంచదార మానే, ప్లీజ్ ప్లీజ్.
ఏమండి, నేను చెప్పిన పని చేస్తే ఇస్తానండి.
ఇంకా చేస్తే అంటున్నావా? చెప్పు, ఏం చేయాలి చెప్పు. లోపల సామాను బయట వేయమంటావా, బయట సామాను లోపల వేయమంటావా చెప్పు.
అదంతా ఏమీ కాదు, ఇలా రండి.
రండి,
ఎక్కడ తీసుకెళ్తుందో, ఏం చేస్తుందో.
ఇలా రండి.
కాంతం, ఏమిటిదంతా?
కారపొడి కొట్టండి, నేను ఇంతలో కాఫీ చేస్తాను. ఇదిగో.
అవును, నేనా కారపొడి కొట్టడమా?
ఏ సన్నీళ్ళకు వేడి నీళ్ళు సహాయంగా ఆ మాత్రం పనిచేస్తే అవమానం కాదులేండి.
అవమానం ఉంది, అసలు మానం ఉంటేగా. ఉండు, వస్తాను.
ఎక్కడికి?
వీధి వాకిలి తలిపేసి వస్తాను. మళ్ళీ ఏ స్నేహితులన్నా వచ్చి చూస్తే.
నేను వేసొచ్చానండి. ఇదిగో దంచండి.
అది కాదు, ఈ ప్లాన్ అంతా ముందే వేసి ఉంచావన్నమాట. కాంతం, నాకు తెలవగలుగుతాను, నేనే పని మనిషినా? వీటికన్నిటికీ మనిషిని పెట్టుకోకూడదు.
అసలు మీకే పని లేదు, ఈ నిర్వాకంతో పని మనిషి కూడానా?
పొడుతుందిరా పొడుతుందిరా, మాటలతో పొడుతుందిరా. ఇది కాఫీ పొడైనా పర్వాలేదు, కారపొడే. అమ్మమ్మ, ముక్కు టారెత్తిపోతుంది.
తుమ్మకండి. ఏమండి, ఇక నుంచి మన సంసారం చాలా పొదుపుగా గడుపుకోవాలండి.
పొదుపా? ఇప్పుడు ఏమొచ్చిందని?
ఏం లేదండి, ఇన్నాళ్ళు మన ఇద్దరమే, ఇక మీదట.
ఇక మీదట మీ అమ్మమ్మ వస్తుందా?
అబ్బబ్బే, అది కాదండి,
ఎవత్రేది ఉన్న విషయం చెప్పడానికి సిగ్గుపడుతుంది.
అది కాదండి.
అది కాకపోతే ఇది చెప్పరాదు.
ఏమండి మరే, అలా చూడకండి, నాకు సిగ్గేస్తుంది. మరే ఇప్పుడు నాకు మూడో నెల.
మూడో నెల, మూడో నెల, మూడో నెల, మూడో నెల.